శ్రీమాత్రే నమః. మనం ఈరోజు శ్రీ లలితామాత గురించి, లలితా సహస్రనామముల గురించి కొద్దిగా తెలుసుకుందాం. లలితాదేవి ఎవరు? మనకి లక్ష్మీ, సరస్వతులు, దుర్గా మొదలైన రూపాల గురించి మనము చిన్నతనం నుండి విని ఉన్నాం. కానీ లలితామాత ఎవరు? మొదటి నుండి ఈ దేవి ఉద్భవం జరిగిందా, లేకపోతే ఏదన్నా ఒక ప్రముఖమైన ఒకానొక సందర్భంలో ఆవిర్భవించిందా? అమ్మవారికి సంబంధించిన ఈ లలితా సహస్రనామములను ఎవరు రచించారు? ఎవరన్నా రచించారా లేదా స్తుతించారా అనే విషయాలు అన్నీ మనం ఈరోజు తెలుసుకుందాం. లలితా సహస్రం యొక్క ప్రాముఖ్యత, అది నేర్చుకోవటం వలన కలిగే ఉపయోగాలేంటి అనే విషయాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా మనము నిత్యపారాయణ కానీ ఏదన్నా పండుగల సందర్భంలో కానీ పారాయణ చేసే స్తోత్రాలు ఇవన్నీ కూడా శంకరాచార్యుల వారు, వ్యాస భగవానులు, వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో అంతర్గతంగా ఉన్న సంఘటనలకు సంబంధించిన స్తోత్రాలు కానీ మనము తెలుసుకుంటాం. కానీ ఈ లలితా సహస్రనామం అనేది ఎవరు రచించారు అనేది మనకి తెలియదు. మనము ఈరోజు వీడియోలో దీని గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఈ లలితా సహస్రనామము ఏ పురాణంలో నుండి మనము గ్రహించబడిన ఈ లలితా సహస్రనామము శ్రీ బ్రహ్మాండ పురాణంలోని ముప్పై ఆరవ అధ్యాయము శ్రీ లలితోపాఖ్యానమునందు చూడగలం. ఈ స్తోత్రంలో లలితాదేవిని సకల శక్తి స్వరూపిణిగాను, సృష్టి స్థితి లయకు అధికారినిగాను వర్ణించారు. ఎవరు వర్ణించారు? వశిన్యాది వాగ్దేవతలు, అంటే వాక్ వాక్కునిచ్చే దేవతలు. ముఖ్యంగా వాళ్లను వాగ్దేవతలు అని ఎందుకన్నారంటే, వారిని మనము కొలవటం ద్వారా, వారిని మనము స్తుతించటం ద్వారా మనకి ఎంతో జ్ఞానము, అపారమైన జ్ఞాన సంపద లభిస్తుందంటారు. మరి అటువంటి వశిన్యాది వాగ్దేవతలను సృజించిన లలితా లలితాదేవిని ఉపాసించటం వలన మనకి ఎంత జ్ఞానవృద్ధి జరుగుతుంది? ఈ స్తోత్రం బ్రహ్మాండ పురాణంలో అంతర్గతంగా శ్రీ మహావిష్ణువు హయగ్రీవ స్వామికి అగస్త్యునికి జరిగిన సంవాద రూపంలో ఉపస్థితమై ఉన్నది. ఈ హయగ్రీవ స్వామి ఎవరు? జ్ఞాన సంపద రూపమైన జ్ఞాన రూపమైన శ్రీ మహావిష్ణువు అవతారమే హయగ్రీవ అవతారం. హయము అంటే గుర్రము, గ్రీవము అంటే తల.
గుర్రపు తల కలిగిన ఆకారంలో ఉన్న విష్ణుస్వామి మహావిష్ణువు అగస్త్యునికి ఒకానొక సందర్భంలో ఈ లలితా సహస్రనామాన్ని ఉపదేశించారు. అతపూర్వం వశిన్యాది వాగ్దేవతలు మొట్టమొదటిసారిగా లలితాదేవి సభలో ఈ లలితా స్తోత్రాన్ని, లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించారట. లలితా సహస్రనామ స్తోత్రాన్ని వాగ్దేవతలు ఎవరు? ఈ వాగ్దేవతలు స్తోతించారు కదా, ఆ వాగ్దేవతలు ఎవరంటే ఎనిమిది మంది ఉంటారు. వారు వసిని వసినీదేవి, కామేశ్వరీదేవి, మోదినీదేవి, విమలాదేవి, అరుణాదేవి, జయినీదేవి, సర్వేశ్వరీదేవి అన్ మరియు కౌలిని అనే ఎనిమిది వాగ్దేవతలు ఉన్నారు. వీరు దేవి ఆజ్ఞానుసారం దేవి స్తుతి కోసము ఈ స్తోత్రాన్ని పఠించారని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఈ స్తోత్రంలో వారు దేవి కేశాది పాద వర్ణన చేశారు. కేశములంటే వెంట్రుక, తల మీది వెంట్రుకల నుండి పా అమ్మవారి పాదముల వరకు వర్ణించారట. ఇందులో అనేక మంత్రాలు, సిద్ధి సాధనాలు, యోగ రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయని విశ్వసిస్తారు. లలిత అంటే క్రీడించినది. సకల సృష్టిని సృజించి మరలా లయం చేసుకుని ఇది రకమైన ఆటలాగా, క్రీడలాగా అమ్మవారు చేయగలదట. లలితను స్తుతించే ఈ స్తోత్రాన్ని దేవి ఇతర రూపాలైన దుర్గా, కాళి, మహాలక్ష్మి, సరస్వతి, భగవతి వంటి దేవతలను అర్చించడానికి కూడా పఠిస్తారు. పారాయణము, అర్చన, హోమము వంటి అనేక పూజా విధానాలలో ఈ సహస్రనామ స్తోత్రం పఠించడం జరుగుతుంది. మరి భండాసురుడనే భయంకరమైన రాక్షసుడు లోకాలనన్ని అల్లకల్లోలం చేస్తున్నాడట. భండాసురుడు ఎప్పుడు ఎప్పుడు సృజించబడ్డాడు, ఎప్పుడు జన్మించాడు? ఇక్కడ కొద్దిగా మనము పూర్వపు కథను తెలుసుకోవాలి. మన్మధుడు మన్మధుని వృత్తాంతం తెలుసు కదా మీకు. మహాశివుని క్రోధాగ్నికి ఆ చూర్ణమయ్యాడు. ఏమది బూడిదగా అయిపోయాడు మన్మధుడు. ఎందుకంటే సతీదేవి తపస్సు చేస్తున్నది. సతీదేవి తపస్సు చేస్తుంటే మహాశివుడిని వివాహమాడాలి సతీదేవి. తారకాసురుని సంహరించటానికి కుమారస్వామి ఉద్భవం జరగాలని ఈ దేవతలందరూ కలిసి మన్మధుణ్ణి పంపించారు. మన్మధుణ్ణి సృజించి పంపించారు. మహావిష్ణువు మన్మధుణ్ణి సృజించి పంపిస్తే ఏం జరిగిందప్పుడు? శివుడికి కోపం వచ్చి మన్మధుడి మీద మూడవ కన్ను తిరగగానే ఆ క్రోధాగ్ని జ్వాలల్లో భస్మమైపోయాడు మన్మధుడు. అప్పుడు ఆ భస్మము నుండి మన మహాగణపతి స్వామి ఏం చేశారు? ఆ భస్మము నుండి ఒక మానవ రూపంలో, ఒక బొమ్మ రూపంలో ఒక బాలుని రూపాన్ని తయారు చేశారు మహాగణపతి. మహాగణపతిని కూడా ఒకానొక కథలో పార్వతీదేవి తన నలుగు పిండితో వినాయకుడి బొమ్మను చేసి ప్రాణం పోసిందని చెప్తారు కదా, అదేవిధంగా గణపతి స్వామి కూడా ఆ భస్మము నుండి ఒక భస్మాసురుడు, ఆ భస్మాసురుడు అని అనుకుంటాం, భండాసురుడు, భండాసురుడు అనే ఒక బాలుని తయారు చేసి శివుని ప్రార్థిస్తూ, శివుని స్తోత్రం చేస్తూ సేవిస్తూ ఉండమని నియమించాడు. ఆ స్తోత్రానికి భండాసురుడు చేస్తున్న సేవలకు సంతోషించిన శివుడు, నీకేం కావాలి నాయన వరం కోరుకోమంటే భండాసురుడు ఏమని అడిగాడట? నాకు అజేయంగా నేను యుద్ధాల్లో పాల్గొనాలి, నాకెదురుగా నిలబడిన వారిలో బలంలో సగం బలం నాకు వచ్చేయాలి, నా శస్త్రశస్త్రాలు ఎప్పుడూ పనిచేయకుండా ఉండకూడదు, ఎప్పుడూ నాకే విజయం లభించాలి, అటువంటి ఎన్నో వింత వింత కోరికలు కోరుకుంటే శివుడు సరే నాయన, అది కొంతకాలం వరకు అయితే జరుగుతుంది, కొన్ని వేల సంవత్సరాల వరకు అని మహాశివుడు వరాన్ని ఇచ్చాడు. అప్పుడేం జరిగింది? భండాసురుడు ఎప్పుడైతే వరాలు ఎక్కువ మిక్కు మీరి మిక్కుటంగా లభిస్తాయో, మనకి కూడా అంతేనండి, ఎప్పుడైతే అన్ని రకాలుగా బాగా మన జీవితము గొప్ప స్థాయిలో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మనము దేవ దేవీ దేవతలను కొద్దిగా మరుపు జరుగు మరవటం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మనకి దేవుడు మన మనము నిజమైన భక్తి పరులం అయితే గనక మనకి దేవుడు ఏదో రూపేణా గుర్తు చేస్తాడనమాట. ప్రార్థన చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, పారాయణ స్తోత్ర పారాయణలు చేసుకోవాలని. అయితే భండాసురుడు మంచిగానే చాలా గొప్పగా పరిపాలన చేస్తున్నాడు, రాజుగా చేశారు భండాసురుడిని. కానీ భండాసురుడు అలా ఉన్నంత కాలము ఈ సృష్టి జరగదు, అంతా కూడా చాలా తల్లకిందులుగా ఉంది కార్య లోకాలన్నీ కూడా. అప్పుడు ఏం జరిగారు, దేవతలందరూ కలిసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఆ భండాసురుని తుదముట్టించే ఉపాయాన్ని ఆలోచించమంటే దేవతలందరూ కలిసి ఒక పెద్ద హోమాన్ని తలపెట్టారు. అమ్మవారి ఉద్భవం జరగాలి, అమ్మవారే ఆ అమ్మవారి జన్మ జన్మించి ఒకానొక గొప్ప రూపంలో జన్మ తీసుకుని ఆవిడ భండాసురుని సంహరించాలి అని దేవతలందరూ ఆలోచించారు. అప్పుడు ఆ పెద్ద హోమము, గొప్ప హోమం చేస్తున్నప్పుడు దేవతలందరూ కూడా వారి వారి శరీరాలను ఒక హవిస్సులుగా, వారి శరీర భాగాలను ఆ హోమానికి హవిస్సులుగా సమర్పిస్తున్నారు. అప్పుడు ఏమైంది, దేవతలందరూ కూడా ఒక్కొక్క ఒక్కొక్క శరీర భాగము, చేతులు, కాళ్ళు, వాళ్ళ శరీర భాగాలు, శిరస్సులు అన్ని ఖండించి ఆ హోమగుండంలో పడివేయగా ఆ హోమాగ్ని జ్వాలల నుండి, ఆ చిదగ్ని గుండము నుండి కూడా లలితాదేవి ఉద్భవించిందట. గొప్ప రూపముతోటి ఎంతటి కాంతివంతముగా ఉంది అమ్మవారి వెలుగు అంటే తటిల్లత మెరుపు మాత్రమే, కోటి సూర్యుల వెలుగు, కోటి మెరుపుల వెలుగు, అటువంటి వెలుగుతోటి ఉద్భవం జరిగిందట లలితాదేవి. ఆ దేవి తన తన తనలో నుండి ఎంతో మంది శక్తి సేనల్ని ఉద్భవింపజేసింది. ఆవిడ ఆ ఆలోచన మాత్రం చేత ఎంతో ఎన్నో వేల మంది గొప్ప గొప్ప దేవీ సైన్యాన్ని ఉద్భవింపజేసింది. వారందరూ కూడా భండాసురుడితో మహా యుద్ధం చేసి ఆ భండాసురుణ్ణి తుదముట్టించారు. అప్పుడు దేవతలందరూ ఎంతో సంతోషంతో లలితాదేవిని స్తుతిస్తుండగా, లలితాదేవి యొక్క పరాక్రమాన్ని స్తుతిస్తుండగా ఆ సభలో లలితామాత వశిన్యాది వాగ్దేవతలను పిలిపించి వీరిని కూడా దేవి తన నుండే ఉద్భ తన నుండే అమ్మవారు తన తనలో నుండి వశిన్యాది వాగ్దేవతలను కూడా తయారు చేసింది. వారిని పిలిచి అమ్మవారు ఆదేశించిందట. ఏమని? స్తుతి స్తుతి జరపండి, ఈ స్తుతిలో ఈ రకమైన ఇవన్నీ కూడా యుద్ధం ఎలా జరిగింది, ఏ ఏ సేనలు ఏం జరిపారు, ఎవరెవరు ఏ ఏ రాక్షసులను చంపారు, ఏ విధంగా యుద్ధ సేనలు పరాక్రమాన్ని చూపించారు అని అమ్మవారు వారిని ఈ స్తోత్ర పారాయణ చేయమని ఆదేశించిందట. వాగ్దేవతలు, తల్లి నీ గొప్పతనాన్ని మేమేమి నీ గొప్పతనాన్ని మేము ఏమంత స్తుతించగలము, మేము అశక్తులము తల్లి అంటే, నేను మీకు ఆదేశించాను కదా, మీకు అన్నీ అదే విధంగా వచ్చేస్తుంది, మీరు స్తుతి పారాయణ మొదలు పెట్టండి అనగానే వాగ్దేవతలు ఎంతో గొప్పగా అప్పటికప్పుడు స్తోత్రంలాగా ఆ సభలో లలితాదేవిని స్తుతించారట. అదే మన లలితా సహస్రనామ స్తోత్రం మొట్టమొదటిగా జరిగిన సందర్భం. తరువాతి రోజుల్లో ఎన్నో రోజుల తరువాత మన అగస్త్యుల వారు గొప్ప మహర్షి కదా, అగస్త్య స్వామి తెలుసు కదా, ఋషులందరిలో కల్లా ఎంతో గొప్ప ఋషి. ఒకానొక సందర్భంలో లోకాలన్నీ ఒకవైపు, అగస్త్యుడు ఒక్కడు ఒకవైపు ఉండి వింధ్యమా వింధ్య పర్వతం యొక్క గర్వాన్ని అణచటం కోసము ఆయన ఒకవైపు నిలబడిపోయారు. అటు ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశం మన దక్షారామం వైపు వచ్చి అగస్త్యుల వారు వచ్చారు. అంత గొప్ప మహర్షి ఆయన. ఆయన అగస్త్యుల వారు హయగ్రీవ స్వామిని వేడుకుంటే, స్వామి నాకు అన్ని సహస్రనామ స్తోత్రాలు మీరు నేర్పించారు, చెప్పారు, కానీ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అనేది ఒక్కటి నాకు ఉపదేశించలేదు స్వామి. ఎందుకు నాకు మీరు ఉపదేశించలేదు? నేను అర్హుడను కాదా? నేనేమన్నా పాపం చేశానా? నేనైనా తప్పిదం చేశానా? మరి నాకు అన్ని దేవతల సహస్రనామాలు ఉపదేశించారు, కానీ శ్రీ లలితా సహస్రనామం అనేది నాకు చెప్పలేదు. దాని గురించి నాకు తెలపండి స్వామి అని ఎంతో ప్రాధేయపూర్వకంగా అగస్త్యుడు కోరుకున్నాడట, ప్రార్థించాడట హయగ్రీవ స్వామిని. అప్పుడు హయగ్రీవ స్వామి ఈ విధంగా చెప్పాడట. ఈ లలితా సహస్రనామం అనేది అతి రహస్యమని, అర్హత లేని వారికి ఉపదేశించటం నిషిద్ధమని, అతి గుహ్యమైన సహస్రనామ స్తోత్రమని హయగ్రీవుడు చెప్పారు. కానీ అగస్త్యుడు అర్హ అర్హత కలిగిన ఋషి గనక హయగ్రీవ స్వామి తరువాతి సమయంలో ఆయనకు ఎంతో ఎంతో ప్రేమతోటి, ఎంతో దయా దయాపూర్వకమైన దృష్టితోటి, గురువులకి శిష్యుల మీద ఎంతో దయ ఉంటుందని, శిష్యులు కూడా అదే విధంగా నమ్మకంగా గురు శుశ్రూష చేసి గురువు నుండి మనము జ్ఞానాన్ని సంపాదించాలి శిష్యులనే వాళ్ళు. అప్పుడు ఏమైంది, లలితాదేవి సహస్రనామములు అతి రహస్యమైనా కూడా శ్రీదేవి యందు శ్రద్ధాభక్తులు కలిగి గురుముఖత పంచదశాక్షరి మంత్రోపదేశాన్ని పొందిన శిష్యుడికి మాత్రమే గురువు ఈ రహస్యనామాలు ఉపదేశించాలని హయగ్రీవుడు చెప్పారట. లలితా తంత్రాలలో ఈ సహస్రనామములు బాగా ఎంతో సర్వశ్రేష్టమైనవండి. ఈ నామపారాయణ వల్ల శ్రీ లలితాదేవి సులభంగా ప్రసన్న అవుతుంది. ముందుగా శ్రీచక్రార్చన, పంచదశాక్షరి జపం చేయటం, అనంతరం సహస్రనామ పారాయణ చేయటం జరుగుతుంది. జప పూజాదులకు అసమర్థులైన వారు, అంటే మేము జపం చేయలేము, పూజలు చేయలేము అనుకున్న వారు కూడా నామ సహస్ర పారాయణ మాత్రము చేయవచ్చు. అంటే ఈ సహస్రనామ పారాయణ ఒక్కటి కూడా చేయగలం. మనం హోమాలు, జపాలు, పూజలు చేయలేమనుకోండి, సహస్రనామము తప్పులు లేకుండా జాగ్రత్తగా ఎవరో ఒక గురువు గారి దగ్గర నేర్చుకొని, బాగా తెలిసిన వారి దగ్గర శ్రద్ధతో నేర్చుకొని పారాయణ చేయవచ్చు. దేవి ఆజ్ఞానుసారం వశిన్యాది దేవతలు రచించిన ఈ స్తోత్రము పారాయణ చేసేవారికి లలితాదేవి అనుగ్రహము, సకలాభీష్ట సిద్ధి కలుగుతాయి. శ్రీదేవి ఆజ్ఞానుసారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాది దేవతలు, మంత్రిని, శ్యామలాంబ వంటి శక్తులు కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని భక్తితో పఠిస్తున్నారు.
లలితా సహస్రనామ స్తోత్రము ఆవిర్భావము, దాని మహాత్మ్యము గురించి కొంత తెలుసుకున్నాం కదా. ఇక నుండి మనమంతా సంపూర్ణమైన భక్తి శ్రద్ధలతో, అచంచలమైన విశ్వాసంతో ఈ స్తోత్రపారాయణ చేసి తరిద్దామా? ముఖ్యంగా నేను చెప్పబోయే చెప్పబోయే విషయం ఏంటంటే, నేను చెబుతున్నది కాదండి, ఇది లలితా సహస్రనామ స్తోత్రము పూర్వపీఠికలో ఉన్న విషయమే. ఏంటంటే, ఎన్నో కోట్ల జన్మలెత్తే జీవుడు తన అంతిమ జన్మలో మాత్రమే శ్రీ లలితా సహస్రనామ ఏ జీవుడైనా తన జన్మలో ఒక్కసారైనా శ్రీ లలితా సహస్రనామ పారాయణ చేసినా, ఒక్క శ్లోకం చదివినా, లేదంటే ఒక్క పాదం అంటే శ్లోకంలోని ఒక్క వరుస చదివినా, ఒక్క నామం చదివినా కూడా తన జన్మ తరిస్తుందని హయగ్రీవ స్వామి లలితా సహస్రనామం పూర్వపీఠికలో చెప్పారు. కాబట్టి మనమందరము భక్తి శ్రద్ధలతో శ్రీ లలితా సహస్రనామమును చక్కగా ఉచ్చారణ దోషాలు లేకుండా నేర్చుకుని, అంతేకాకుండా అర్థం తెలుసుకుని, మరీ ముఖ్యమైన విషయం అర్థం తెలుసుకుంటే ఆ నామముల యొక్క గొప్పతనము, లలితాదేవి యొక్క ప్రా ప్రాశస్త్యము మనకి మనసుకి పట్టుబడి మనం ఇంకా భక్తిగా చదువుకోగలుగుతామండి. సో అర్థం తెలుసుకుని మరి పారాయణ చేసి మనం తరించి మరికొంతమందికి కూడా నేర్పి మనము తరిద్దాం, వారిని తరించేటట్టు సహాయం చేద్దాం. రాబోయే వీడియోలో లలితా సహస్రనామము ఒక్క శ్లోకం చదివితే ఏ ఏమి మనకి ప్రయోజనం లభిస్తుంది ఉన్నదండి. పూర్వ పీఠికలో, ఉత్తర పీఠికలలో వీటి యొక్క ప్రాశస్త్యం మనం తెలుసుకోగలుగుతాము. కోటి కాశీ వంటి మహాపుణ్యక్షేత్రాలలో కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసిన పుణ్యము, ఈ విధంగా అటువంటివి ఎన్నో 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 ప్రయోజనాలు, మనము ఊహించను కూడా లేనటువంటి ప్రయోజనాలు. గొడ్రాలు కూడా సంతానవతి అవుతుంది మహా ఈ లలితా సహస్రనామ పారాయణ జరి జరిపిన వాళ్ళు పారాయణ చేసి నవనీతము అంటే వెన్నపూస నైవేద్యం పెట్టి అమ్మవారి పారాయణ చేసిన వాళ్ళు ఒక నలభై రోజుల పాటు పారాయణ చేస్తే గొడ్రాలు కూడా సంతానవతి అవుతుంది అని పూర్వపీఠికలో ఉన్నదండి. దానికి ప్రత్యక్ష సాక్ష్యము నేనే. నాకు పదకొండు సంవత్సరాలు పిల్లలు కలగలేదండి. లలితాదేవికి నవనీతము నైవేద్యం పెట్టి లలితా సహస్రం పూర్వపీఠిక ఉత్తర పీఠికతో సంపూర్ణంగా పారాయణ చేసుకున్నాను. నేనే సాక్ష్యం అండి దానికి. కాబట్టి ఏ రకమైన కోరికలున్నవారు కానీ, లేకపోతే ఏ రకమైన కోరికలు లేని వారైనా కానీ, ముముక్షువులు, మోక్షకాములు, మోక్షాన్ని ఆశించే వాళ్ళు కానీ, లౌకికమైన కోరికలున్న వాళ్ళు కానీ, ఒక ఒకానొక స్నేహితురాలు పారాయణ చేసి వసంత నవరాత్రుల్లో లలితా సహస్రనామము నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకుని మా అమ్మాయికి మెడిసిన్లో సీట్ వచ్చిందని చెప్పి ఎంతో సంతోషంగా చెప్పిందండి. ఇలా ఎన్నో ఎన్నో ఆ దృష్టాంతాలు నా నా జీవితంలోనే. కాబట్టి లలితా సహస్రనామ పారాయణ ఈ మీడియాల పుణ్యమాని ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ అసలు ఆ లలితా సహస్రనామం అర్థం ఏంటి, మనం ఎలా పారాయణ చేయాలి, ఎన్నో వేల మంది కలిసి పారాయణలు చేస్తున్నారు కానీ ఉచ్చారణ దోషాలు ఆడియో క్యాసెట్లలో కూడా చాలా ప్రముఖమైన గొప్ప పేరు ప్రఖ్యాతులుగాంచిన గాయని గాయకులు చదివిన క్యాసెట్లలో కూడా ఎన్నో ఉచ్చారణ దోషాలు ఉంటున్నాయండి. చాలా బాధ కలుగుతున్నది. కాబట్టి మంచి మంచి చక్కని పబ్లిషర్స్ వాళ్ళు ప్రచురించిన పుస్తకాలు, ఇంకా ఇంకా ముఖ్యంగా ఏంటంటే మన పెద్దవాళ్ళ ద్వారా మనం నేర్చుకోవాలండి. అప్పుడే మనకి తప్పులు లేకుండా మనం చక్కగా ఆ నామములను తెలుసుకోగలుగుతాము. రాబోయే వీడియోలో మనము లలితా సహస్రనామము పూర్వపీఠిక గురించి తెలుసుకుందాము. దయచేసి మీరు తరించండి, ఇతరులను కూడా తరించటానికి సహాయం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమందికి కూడా మనం ఈ అవకాశాన్ని కల్పించిన వారం అవుతాము. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది లైక్ చేస్తున్నారు కానీ మొత్తము చూడట్లేదు, కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కాబట్టి దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.